మొంథా తుఫాను ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ఏపీని మరో అల్పపీడనం భయపెడుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత కూడా గణనీయంగా పెరిగింది. విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ పంతొమ్మిది నాటికి దక్షిణ అండమాన్ సముద్రంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై ఒకటిన ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది వాయుగుండంగా మారే అవకాశం తక్కువే అయినప్పటికీ దీని ప్రభావంతో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవచ్చని అంచనా వేశారు. ఈ నేపథ్యంలో రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. రానున్న రోజుల్లో అల్పపీడనంపై మరింత స్పష్టత వస్తుందని తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. గురువారం రాత్రి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జీ మాడుగులలో అత్యల్పంగా ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. శ్రీకాకుళం, కర్నూలు, ఎన్టీఆర్ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఆరు నుంచి పదహారు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. ఇదిలా ఉంటే కొన్ని జిల్లాల్లో మాత్రం పగటిపూట ఎండలు మండుతున్నాయి. పశ్చిమ గోదావరి, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. ఇలా ఒకేసారి చలి, వేడిగాలులతో పాటు ఇప్పుడు వర్ష సూచన కూడా రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.